హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. బెల్లం గారెలు అండి. మా వారికి ఎంతో ఇష్టమైన బెల్లం గారెలు. తనకు స్వీట్ అంటే చాలా ఇష్టం. బెల్లంతో కానీ పంచదారతో కానీ ఏదైనా స్వీట్ అంటే మెయిన్ ఇష్టం అనమాట. ఇంకా సరేలా తను వస్తున్నారని ఇంకా బెల్లం గారెలు అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇక్కడ వచ్చి పిండిని కలుపుకుంటున్నానండి. నేను రోల్లో వేసి రుబ్బుకున్నాను పిండిని. రోట్లో వేసి రుబ్బుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందని, సరే గ్రైండర్ అవన్నీ కడిగే బదులు ఒక పది నిమిషాలు కష్టపడితే అయిపోద్దని రోట్లో వేసి రుబ్బుకున్నాను అనమాట. మనం పిండిని కలిపేటప్పుడు గారి పిండిని, అది కారం గారెలకైనా లేదంటే బెల్లం గారెలకైనా పిండిని ఈ మాదిరిగా కలుపుకోవాలండి చేతితో. ఇలా చేయడం వల్ల గారె అనేది గుల్లగా వస్తుంది, ఆయిల్లో తొందరగా వేగిద్ది అనమాట. లోపల ముద్దలాగా ఉండకుండా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఎవరైనా చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. గారి పిండిని ఇలా చేత్తో బాగా చే స్మాష్ చేసేదానికి. ఇంకైతే గారెలు అయితే ఇక్కడ వేసేసుకుంటున్నానండి ఆయిల్లోన. గారెల పిండికి ముందుగానే కొందరు పాకం తీసేసి ఉంచుకుంటారు. అలాగే కొంతమంది ఏంటంటే గారెలు వేయించి పక్కన పెట్టేసినాక తర్వాత పాకం తీస్తారనమాట. అది రవ్వ పాకంలాగా వస్తుంది. ఏంటంటే గారికి పై పైనే ఉండిద్ది. మనకు జ్యూసీగా కావాలంటే మనం అప్పటికప్పుడు పాకాన్ని తీసుకు తీసుకుంటే సరిపోద్ది. ఒక ఒక పక్క గారెలు వేయించుకుంటూ ఒక పక్క పాకం పెట్టేసుకుంటే ఇంకా మనం జిలేబీ జిలేబీ పాకం ఉంటుంది కదండి, ఆ మాదిరిగా తీసుకుంటే చాలు, బాగుంటుంది. అలాగని మరీ నీళ్ళలా కాకూడదు. నీళ్ళలా కాకుండా కొంచెం జిగురుగా రావాలి పాకం అనేది. ఇక్కడ మీకు చూపిస్తాను ఉండండి. ఇక్కడైతే గారెలు చూసారా, ఆయిల్లో వేయగానే ఎలా బాగా నేను పొంగు కొంచెం పొంగుతున్నాయి అన్నమాట. ఇలా చేయడం వల్ల ఆయిల్ పీల్చుకోదు. మామూలుగా అయితే ఆయిల్ పీల్చుకుంటుంది. ఆయిల్ అనేది ఎక్కడ ఉండదండి మనం అలా చేసుకోవడం వల్ల పిండిని. ఇక్కడ ఆల్రెడీ అయితే నేను పాకం ముందుదే వీడియో అటు ఇటు కన్ఫ్యూజ్ అయి పెట్టాను. ముందుగానే నేను పాకం తీసుకున్నాను. ఇక్కడ చూసారుగా, పాకం చిన్న జిగురు రావాలి. ముదిరిపోతే పై పైనే అంటుకునిద్ది అనమాట బెల్లము. అలా ముద్ర పాకం కాకుండా జస్ట్ లేత పాకం మన చేతికి జిగురు వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆ పాకంలో గారెలు వేసుకుంటే గారె అనేది పాకం పీల్చేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటాయండి, అప్పుడప్పుడు చేసుకొని తినొచ్చు. అలాగే నా ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ మంత్ అయిందండి కరెక్ట్గా. అయితే నాకు ఎయిటీన్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళందరికీ thanks అండి. నన్ను నా వీడియోస్ మీకు నచ్చిన నచ్చినట్టయితే కనుక అందుకని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకుంటున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
నా మొదటి సబ్స్క్రైబర్ ఎవరో తెలియదు కానీ మీరు మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారని నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి. చూసారుగా ఇక్కడ గారెలు పాకాన్ని లోపల వరకు పీల్చుకొని పైన పొడి పొడిగా ఉంటూ మన చేతికి కూడా అంటదన్నమాట పాకం, అలా ఉంటాయి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూసారుగా ఇక్కడ చూపిస్తాను. ఓకే, ఉంటా.